వస్తున్నారంటే అవ్వద్దా?
కనకమ్మ నడు తొందరగా, నువ్వు
నువ్వు నన్ను చూపించుకో, నన్నే చూపించాడు ఏంటో అర్థం అవుదా?
నడు, నేను నిన్నే చూపిస్తా.
ఆడు చూసావా
ఎవరినే చూపాను, నిన్నే చూపిస్తా. ఇదేంది పెట్రోల్ ఉంది ఈడ?
పోసేసుకున్నా
ఏంది ఇక్కడ కూడా ఒక బాటిల్ ఉంది?
అమ్ముతారనమాట.
అంటే పెట్రోల్ బంకులు లేవా ఏంది ఈ ఊర్లో? బా ఇల్లులు భలే ఉన్నాయి కనకమ్మ. ఇలాంటి ఇల్లు ఎప్పుడు కడతానో ఏమో నేను నా లైఫ్లో. ఆ కోరిక తీరుద్దో తీరదో.
నువ్వు ఇల్లు కట్టుకుంటే నాకు రూమ్ ఇయ్యమ్మో,
నీ ఇల్లే కట్టేది, ఇంకా మళ్ళీ నా ఇల్లు ఏంది?
అది గవర్నమెంట్ ఇల్లు అనాలి మరి.
గవర్నమెంట్ ఇల్లు ఏదో ఒక ఇల్లు, ఒక ఇల్లు
నేనుంటే చాలు బాబు నాకు.
నువ్వు ఉంటే చాలు. వీర బ్రహ్మేంద్ర స్వామి విశ్వ బ్రాహ్మణ సంక్షేమ సంఘం అంట.
అలాగుంటే బాగోదు. ఒక ఆడపిల్ల, ఒక మగపిల్లడు.
ముందే చెబుతున్నా నాకు ఇద్దరు పిల్లలు కావాలి, పెళ్ళి లేదు పెడాకి లేదు, ఇద్దరు పిల్లలు కావాలంటున్నాడు.
కుక్క ఈనుంది, జాగ్రత్తగా రా, చీర పట్టుద్ది.
ఏది
అక్కడ ఉంది పక్కనే, గోడ పక్కనే ఉంది. ఊ అన్నదనుకో కెవ్వు అనాలి ఇప్పుడు. ఏంటి నమస్తే అండి, బాగున్నారా? కనిపించారు.
అదే అదే మరి శతముగురు
నేను వినాయకుడు వినాయకుడు గుడి గుడి ఎదురు పోయి వాళ్ళ డోర్ కొడుతున్నా.
అమ్మని మరి మండిపోను.
నేను మీరు మీరు వినాయకుడు మీరు వినాయకుడు మీరు వినాయకుడు గుడి ఎదురు అన్నారు కాబట్టి వాళ్ళ ఇంటికి పోయి డోర్ కొడుతున్నా.
లేదండి, ఒకటే రూట్, ఒకటే రూట్.
సిమెంట్ రోడ్డు ఇదే కదా.
ఏమండి అమ్మగారు అంటున్నా అక్కడికి పోయి. మీరు కనిపించేస్తారు.
ఏమయ్య బాబు, మాకేం అక్కర్లేదు, వెళ్ళిపోవాలేదా?
మీ వీధి బాగుంది.
శ్రీదేవి పోలుకున్నదండి బాబు మీకు.
శ్రీదేవి అనొద్దు
మోహన్ శ్రీదేవి పోలుకున్నది.
అయ్య బాబోయ్,
కనకమ్మ,
బాగుందండి. బస్సు దిగినా చక్కగా లైన్గా వచ్చి కళ్ళు మూసుకుని వచ్చి.
ఈ ఇల్లు బాగుంది.
మా ఇంటికి అసలు ఇబ్బంది లేదు.
అబ్బా తోటలు కూడా దగ్గర సేలు.
బోల్డ్ ఈ గార్డెన్ అంతా నాదే.
అబ్బా ఇంకా కనకమ్మ నీతో ఇంకా డ్యాన్స్ చేయించవచ్చు.
అబ్బా
ఇదేనా మీ ఇల్లు?
ఈ గా ఈ గార్డెన్ అంతా నాదే.
ఓకే, బాగా పెంచారు చెట్లు. మందార పువ్వు ఉంది, ఇదే పెట్టుకుంటావా?
మందార చెట్టు కూడా ఉంది.
పెట్టుకుంటావా కనకమ్మ?
వద్దు,
పెట్టుకుందాం పెట్టుకుందాం.
పెట్టుకోకూడదా?
ఎప్పుడు కూడా చెట్టును ఉంచాలి, ఆ తల్లి బాధపడుతుంది.
వావ్, ఇల్లు మామూలు లేదు, చాలా బాగుంది. ఓ ఓ my God, ఓ ఓ
పర్వాలేదు, కట్టేసాను. మీరు వస్తున్నారని దాన్ని కట్టేసా, నేను కట్టేసాను దాన్ని, ఏం పర్లేదు.
అమ్మో
వద్దులే వద్దులే, వద్దులే వద్దులే, వద్దు వద్దు,
నేను చెప్పాను మీరు వస్తున్నారని.
అమ్మో ఏమండి వదిలితే కరుస్తుందా? ఆహా ఒకవేళ పొరపాటున ఒప్పుకుంటే కరుస్తుందా?
కరుతుంది మరి.
అసలు కట్టి కుక్క కాదు ఇది. బట్ ముందు అయితే తర్వాత బతిమాలుతుంది. మీరు వెళ్ళేటప్పుడు మీరు వెళ్ళొద్దని బతిమాలు.
ఆహా అబ్బో
ఓరే నాయన, ఏమా
చుట్టాలు వస్తున్నారని చెప్పానా, మొరగొద్దన్నానా?
బాగుంది, సూపర్.
అబ్బా బాగా చెప్తాండ్రు.
కమ్మోరంటే పరపట్టుగా ఉంటారమ్మా, ఆస్తులు ఉంటాయి తెలుసా?
ఇదొకటి చెప్తుంది ఇంకా.
ఎవరు ఆస్తులు
చాలా బాగుంది ఇల్లు. కనకమ్మ ఇక్కడ ఒక డ్యాన్స్ చెయ్యి.
అప్పుడు ఇంకా రాలేదు, అప్పుడు డ్యాన్స్ చేయమంటున్నావు.
ఇది మా ఇల్లు,
ఇక్కడ ఇది మీ ఇల్లా?
తెలుస్తుంది.
కారు కూడా మీదేనా?
నా రాజ్యం. మా ఇల్లు కదా, నా రాజ్యం.
బంగారం బంగారం
ఇది మీ ఇల్లా? ఇది మీ ఇల్లేనా?
మరి లోపలికి తీసుకొచ్చి మీ
ఏంటో పది మంది ఉన్నట్టు కనిపిస్తుంది ఇల్లు.
ఈ యాక్షన్ దేశం మీద ఉంటుందండి బాబు, మీకు తెలియదు. వీడు తేని నాకించేస్తాడండి బాబాయ్.
కనకమ్మ ఈడ ఈడ
ఏం సాంగ్ పెట్టావు? నేను
నేను పెడతా పదా. అరటి చెట్టు.
ఇటు బాగుంది,
అబ్బో కుక్క సైలెంట్గా ఉంది ఇప్పుడు, అలవాటు పడ్డది అయితే.
ఇటు బాగుంటుంది.
కనకమ్మ చెప్పులిప్పు
చెప్పులు ఉండాలి గుచ్చుకుంటాయి.
ఎవరు చెప్పారు?
గుచ్చుకుంటా. ఇగో ఇటు ఇటు పద. కనకమ్మకి మైండ్ పోయింది అసలు, ఏంది ఇంత బాగుందా అని అసలు.
నువ్వు సోది పెట్టుకో, నా తలకాయ
ఏం పాటకేస్తావు చెప్పు.
ఇలా వీడియోలు కూడా తీసుకుంటారు.
పాటకెత్తాను.
కొంచెం మంచినీళ్ళు అంటే ఏమంటే దాహం వేస్తుందంట.
ఏ కూర్చొని ఊరికే అంటున్నాడండి యాక్టింగ్
ఆ మంచినీళ్ళు కావాలి.
అదిగో
మీదా?
మీరు ఇంకా మంచిగా స్ట్రాంగ్ టీ పెడితే అది నేను తాగలేను.
అయ్య బాబయ్యో,
నీ టైపే మొత్తం.
ఇప్పుడే అన్నం ఎందుకు?
పర్వాలేదు, కూర్చోమన్నానా?
కూర్చోమన్నానా?
నా లాంగ్వేజ్ అలాగే ఉంటున్నాను
ఓకే రెడీనా? రాజుగారి
నాకొద్దు ఆ పాట.
సాంగ్ పెట్టాలా?
వద్దనమ్మా,
సాంగ్ అండి.
అదిగో మంచి ఏదో మంచి ఊపొచ్చే సాంగ్ పెట్టు.
టీ రెడీగా ఉంది.
కోపొచ్చేస్తాంగా
ఒక ఆడుంటున్నారంట.
మరి చూడు అసలు.
ఇంతకీ ఈ రూమ్ నాకు ఇచ్చేసిన బాగుంది, శుభ్రంగా
అమ్మ కనకమ్మో
శుభ్రంగా ఉంది, అద్దెలు లేకుండా.
నువ్వు ఉంటావా ఆడిగా?
సీసీ కెమెరా.
మరి వా ఎవరు దొంగలు పడితే ఏంది మరి?
అబ్బా చెప్పిన మాట బాగానే ఉంటుంది
మన చుట్టాలు, మన పాప
మన పాప
మన పాప. పాపం ఒక్కడు ఉంటున్నారు చూసావా, నేను ఒకదాన్నే అని అనుకుంటున్నాను. నేను
ప్రపంచ
భూమి మీద దేశం మీద చాలా
మీరిద్దరు మూతులు నాకేసాక నాకు ఇద్దరు కానీ
ఇది మంచిగా నేను బాటిల్ తీసుకొస్తాను,
మంది ఉన్నారు. మనకి మనమే అనుకుంటాం అది మ్యాటర్.
బాటిల్ కావాలా వద్దా?
నేను బాటిల్ తీసుకుంటాను.
కాదండి, వీళ్ళని సరదాగా అంటున్నాను.
చాలు.
పొలాల్లోకి పోద్దాం నాడు.
ఇది ఇక్కడ తీర్థం లేదు, లోపలికి వెళ్ళిపోదామా? ఇప్పుడు పోదాం.
పొలాల్లోకి పోదామా ఇప్పుడు వద్దా?
హెడేక్ ఉంది తక్కువ
తనకి అటాక్ వచ్చేస్తుందంటే ముందు దానికి తీసుకుపడాలి.
ఎటాక్
కాదు, మినిట్స్ పెట్టినట్టున్నారు అందుకోసమే.
చూసా, వీడియో తీసిన యాక్టింగ్ చేస్తున్నాడు. అమ్మని మాల మడ్డుకోను. చూసారండి, నేను డ్యాన్స్ చేయమని అక్కడ నుంచో నేనే
కనకమ్మ డాన్స్ చేద్దు ఆగు, ప్లేస్ చూస్తున్నా నీకు. ఎలాంటి ఎలాంటి ప్లేస్లో నిన్ను కూర్చోబెట్టి వేయించాలా డాన్స్ అని చూస్తున్నా.
వద్దు నాకు.
ఏయ్ ఏయ్ అమ్మో, ఓరే నాయనో ఓరే నాయనో.
ఓ ఫోటో తీ
నించో నించో.
నాకు, ఫోటో తీ. అమ్మ అక్కడ హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయిందే, ఓ ఫోటో తినదు.
కుక్కని చెప్పాను కదా, మన చుట్టాలు అలాగ అలరించకూడదు.
కుక్కకి పౌరుషం ఎక్కువైపోయింది.
అది మురిగినా మీరు ఏం పట్టించుకోకండి.
కనకమ్మ ఆంటీ
అది కాదు,
ఓకే
సెలబ్రిటీ అయ్యి ఉండి ఏటో బ్యాగ్.
బాగుంది, దిబ్బిన. ఇంకోటి దిగుతావా?
నిలువు పెట్టు ఫోటోకి, అడ్డం ఎందుకు పెడుతున్నావు?
నిలువు కట్ చేసిస్తా నీకు. వావ్. మధ్య కనకమ్మ లిప్స్టిక్లు మేకప్లు వేసుకుంటుందండి.
సెలబ్రిటీ గారి బ్యాగ్ నేను ఇస్తున్నాను, కొంచెం మర్చిపోయారు వాళ్ళు అక్కడ, అది నేను తెచ్చి
అదిగో సెలబ్రిటీ బ్యాగ్.
రండి. స్వాగతం సుస్వాగతం.
సెలబ్రిటీ గారు.
ఒక మేడం గారు నిన్న కలిసి మమ్మల్ని రమ్మన్నారండి. మేము ఎగేసుకుంటా వచ్చేసామండి. ఎంత బ్యూటిఫుల్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నది చూసారా?
ఎగేసుకుంటా అనకు నువ్వు, చూడ్డానికి వచ్చాము.
సీసీ కెమెరాలండి.
ఆ పాప పంచదారా
వేయండి పర్లేదు.
షుగరే.
ఎవ్వ ఏ నాటం అయిపోయింది.
ఈవిడకి షుగర్ వేయకండి, షుగర్ ఉంది.
ఆవిడకి ఇస్తలేదు, ముందా పాపకి ఇస్తాను తర్వాత
ఓకే సూపర్.
సీసీ కెమెరాలండి. ఏ గొడవ ఏమీ లేదండి. ఏంటంటే పాపం వాళ్ళు అమెరికాలో ఉంటారంటండి కొడుకులు. ఆవిడ ఒక్కవిడ ఉంటారు చూడండి. ఇంత ఇల్లు అబ్బబ్బ ఒకేత జన్మలో పుణ్యం చేసుకున్నారండి. మేము ఏం చేస్తాం, మేము పాపం చేసుకున్నాం. గవర్నమెంట్ ఇల్లు కూడా కట్టుకుంటానికి ఇంకా మనకు లేదు. ఇప్పుడు ఇప్పుడు ఒక మెట్టు ఎక్కుతున్నానండి, కట్టుకుంటాం. మీరు ఎవరైనా సరే ఉన్న వాళ్ళు అయితే కొంచెం సాయం చేయండి. నేను ఇల్లు కట్టుకుంటున్నాను. ఓకేనండి. పదాభి వందనాలండి కోసినాలు.
నాలో దయ్యం వస్తుంది.
అమెరికా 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 ఆవిడ ఒక యాభై వేలు వేసారండి.
బాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
మళ్ళీ మొన్న ఎవరో ఒక వెయ్యి వేసారు, ఒక వెయ్యి వేసారండి.
వీళ్ళు కామెడీ చేస్తారు చూడు కనకమ్మ.
అవి నేను బాక్స్లో పెడుతున్నానండి. నేనైతే ఇంటికి ఇచ్చిన ఏవి కూడా నేను వాడనండి. గింజల్స్ కన్నా తింటాను తప్ప ఏం ముట్టుకోనండి.
కనకమ్మ హాయ్ అండి బాయ్ అండి అంట.
అంటే నాకు ఇంటికి డబ్బులు రాకుండా చేస్తున్నారండి వీళ్ళు, కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
లేదు లేదు.
ఆ పిల్ల ఒకటి, ఇది ఒకటి, ఈడు ఒకటి, వీళ్ళిద్దరూ. దీని పేరు ఉల్లిపాయ పెట్టాను, ఈడి పేరు పచ్చిమిరపకాయ పెట్టానండి.
నువ్వు నువ్వు
కనకమ్మ సాయిబాబా, ఇదిగో నీ
గోవిందా
చెప్పాలా?
సాయిబాబా.
నమస్తే తండ్రి, మంచి ఇంటికి తీసుకొచ్చి.
నీవు మావలే మనిషివని.
అబ్బా
ఇదిగో సాయిబాబా ఇక్కడ దండం పెట్టుకో. దా
నువ్వు దండం పెట్టుకో ఫస్ట్, నువ్వు దండం పెట్టు పెళ్ళి అవ్వాలని.
దండం. బాబా నాకు పెళ్ళి అవ్వాలి, ఇద్దరు పిల్లలు పుట్టాలి, ఇద్దరు పిల్లలు దొరకాలి.
ఓకే ఓకే, పదార్థం వందనాలు. ఛీ, సిగ్గుండాలి. అయ్యో మిషన్ కూడా నేర్చుకుంటున్నారు.
నేర్చుకుంటున్నారు కదా.
కాసేపు వీడియో ఆపేయమ్మా,
ఓకే,
వీడియో ఆపే, వీడియో ఆపే.
కాసేపు వీడియో ఆపే.
వా బ్యూటీ.
ఇలా ఉండాలి ఇల్లు అంటే.
ట్యాబ్లెట్లు పాపం అన్నీ ఆవిడకి.
నువ్వు ఏం చేస్తావు? చదువుకున్నావా, జాబ్ చేస్తున్నావా?
కృష్ణుడు
ఆవిడ జాబ్ చేస్తున్నారు అడుగుతున్నారు.
బాబా భక్తురాలు. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా బాబానే.
మనకి బాబా భక్తురాళ్ళే కలుస్తారు మనకి, అర్థమైందా? పదైంది అంతేనా? కానీ ఫుడ్ ఆయన చూడు ఎంత బాగున్నారు పాపం.
ఎవరైనా ఇదో ఇక్కడ కూడా బాబానే.
మొగుడు మొగుడు
ఓ అబ్బో ఎక్కడ చూసినా బాబానే.
జోడ బ్యూటిఫుల్ అండి పాపం.